Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల్లో పెద్ద మార్పు ఏం లేదన్నా, నిన్న మొన్న కూడా ఇవే ధరలు వెళ్ళాయి. సూపర్ టాప్ నూరు రూపాయలు, ఇదే ధర, ఏం పెరిగేది ఏం లేదు. నిన్న మొన్న ధరలే వెళ్తున్నాయి. ఈ రోజు కూడా నూరు రూపాయలు సూపర్ టాప్. యావరేజ్గా చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు యావరేజ్ రేట్లు. ఇక కలికిరి విషయాన్ని కూడా పెద్ద మార్పు లేదు. ఇక్కడ పది రూపాయలు పెరుగుతుంది, ఒక రోజు పది రూపాయలు తగ్గుతుంది, అంతేగాని నూట ముప్పై రూపాయలు ఈరోజు సూపర్ టాప్ కలికిరిలో. క్వాలిటీ ఉంటే డెబ్బై, ఎనభై, తొంభై. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ ముప్పై, నలభై, యాభై కలికిరిలో. ఇక మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.